కిసాన్ వాణి రైతు సోదరుల కార్యక్రమం ఈనాటి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ముందుగా వినండి భూగర్భ జలాల లభ్యత, వినియోగం మరియు సుస్థిరాభివృద్ధికి చేపట్టవలసిన చర్యల గురించి నిజామాబాద్ జిల్లా భూగర్భ జల శాఖ అధిపతి శాస్త్రవేత్త పి శ్రీనివాసబాబు గారితో పరిచయం వింటారు. రైతు సోదరులకు, భూగర్భ జల వినియోగదారులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో నిజామాబాద్ జిల్లా భూగర్భ జల శాఖ అధికారి పి శ్రీనివాస్ బాబు గారు మనతో ఉన్నారు. మరి భూగర్భ జల శాస్త్రవేత్త అయిన శ్రీనివాస్ బాబు గారిని ప్రస్తుత నిజామాబాద్లో ఉన్న నీటి లభ్యత, వర్షపాతం, నీటి వినియోగంపై భూగర్భ జల వినియోగదారులు, రైతులు తీసుకోవాల్సిన చర్యల గురించి కొన్ని విషయాల్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి శ్రీనివాస్ బాబు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాస్ బాబు గారు, గత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వర్షాకాలంలో మన నిజామాబాద్ జిల్లాలో ఎంత వర్షపాతం నమోదైందండి?
శ్రోతలందరికీ నేను ఇవాళ ఇంటికో పిట్టు పెరటికో చెట్టు అనే నినాదంతోటి నేను మీ ముందుకు వచ్చాను. ప్రతి ఇంటికి ఒక పిట్టు ఉండాలి, ఒక చెట్టు ఉండాలి. భావితరాలకు ఇది భూగర్భ జలము మరియు ఆహ్లాదకరమైన వాతావరణానికి ఇది మనకు దోహదపడుతుందన్నది నా యొక్క ఉద్దేశంతో. ఈ యొక్క వర్షపాతమును పరిగణలోకి తీసుకుంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరపు కాలములో, అంటే జూన్ మాసము మొదటి తారీఖు నుండి మనము ఈ యొక్క వర్షపాత సంవత్సరంను మొదలు పెడతాం. ఈ జూన్ మాసం నుండి నేటి వరకు మనకు ఒక పర్టికులర్ నిజామాబాద్ జిల్లాలోనే మనము పరిగణలోకి తీసుకుంటే పదహైదు శాతము ఎక్సెస్ రెయిన్ఫాల్ పడింది. పడవలసినదోమో తొమ్మిది వందల ఎనభై నాలుగు ఎంఎం పడవలసి ఉండగా మనకు పదకొండు వందల ముప్పై ఒక్క ఎంఎం పడింది. అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్సెస్ పడింది. ఈ ఒక్క నిజామాబాద్ జిల్లానే మాత్రమే కాదండి, రైతు సోదరులారా, ఈ రాష్ట్రంలో కూడా మనము పరిగణలోకి తీసుకుంటే రాష్ట్రంలో కూడా మనకు అతి తక్కువలో తక్కువైనా కానీ ఐదు శాతము ఎక్సెస్ రెయిన్ఫాల్ నుండి అరవై శాతము ఎక్సెస్ రెయిన్ఫాల్ వరకు మనకు రాష్ట్రంలో ఉన్న జిల్లాలలో కొన్ని ప్రాంతాలలో నమోదైంది. అంటే రెయిన్ఫాల్ అన్నది మనకు ప్రాముఖ్యమైన వనరు భూగర్భ జలాలకు కాబట్టి ఈ యొక్క రెయిన్ఫాల్ను మనము ప్రతి సంవత్సరము ఏ ఏ సమయాలలో ఏ విధంగా పడుతున్నదన్నది గమనించాలన్నది నా యొక్క ముఖ్య ఉద్దేశము.
మరి శ్రీనివాస్ బాబు గారు, మీరు చెప్తున్నారు వర్షపాతం మనకు రావాల్సిన దానికంటే ఎక్కువనే వచ్చిందని చెప్తున్నారు కదండి. మరి మరి నిజామాబాద్ జిల్లాలో ప్రస్తుతం భూగర్భ జల లభ్యత ఏ విధంగా ఉందండి?
అవును అవును మనకు భూగర్భ జలాలను మనము పరిగణలోకి తీసుకుంటే దానికి మెయిన్ ప్రిన్సిపల్ సోర్సు అంటే ఎక్కడ నుండి భూగర్భ జలాల లభ్యత వస్తుంది అని అంటే మనకు వర్షపాతం మీదనే ఈ భూగర్భ జలాల లభ్యత అనేది మనకు లెక్కలోకి తీసుకుంటాం. అంటే ఎంత వర్షపాతం పడింది, ఆ వర్షపాతము ఆ యొక్క ప్రాంతాల వారీగా లేదంటే ఆ యొక్క సాయిల్ మీద డిపెండ్ అయ్యి ఎంత వాటరు భూగర్భంలోకి పోతుంది అన్నది అందరూ దాన్ని లెక్క గమనించాలి. భూగర్భ జల విశ్లేషణలో శ్రోతలకు నేను భూగర్భ జల వినియోగదారులు అందరికీ వర్షపాతము అది పర్కులేషన్ అనేది ఆ యొక్క సాయిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది కూడా సాయిల్ బ్లాక్ సాయిల్ అయితే మనకు ఆరు నుండి ఎనిమిది శాతం అని అంటున్నాము. ప్యూర్ బ్లాక్ సాయిల్ అయితే నల్లమట్టి నల్లరేగడి అని అంటాము. కొంచెము మిక్స్డ్ సాయిల్ అంటాం. అంటే నల్లమట్టి ఎర్రమట్టి మిక్స్డ్ ఉన్న దాంట్లో మాత్రము మనము ఎరుపు రంగు మట్టి అని అంటాం, లేకపోతే మొరం అని అంటాం. ఈ మొరంలో మనకు ఎనిమిది నుండి పన్నెండు శాతం వరకు వర్షపాతము భూగర్భంలోనికి ఇనుకుతుందని అన్నాము. శాండీ సాయిల్ అంటే ఇసుక ప్రాంతం లాంటివి ఉన్నదము మనకు పన్నెండు నుండి ఇరవై శాతం వరకు భూగర్భంలోకి ఇనుకుతుంది అని అంటున్నాం. అంటే వచ్చిన వర్షపాతము మనకు ఎక్కువ శాతంగా మనకు ఇరవై శాతం వరకే మనకు భూగర్భంలోకి ఇనుకుతుంది అన్నది వినియోగదారులందరూ గుర్తుపెట్టుకోవాలి. మిగతా ఎనభై శాతము ఏమవుతుందనంటే ఒక రన్ ఆఫ్ ద్వారానే వెళ్ళిపోతుంది. రన్ ఆఫ్ ద్వారా వెళ్ళిపోయి అది ఈ యొక్క చిన్న చిన్న కాలువల ద్వారా పెద్ద వాగులోకి, పెద్ద వాగు నుండి సముద్రంలో వశమవుతా ఉన్నది. ఇక్కడ మనం గమనించాల్సినది ఏంటనంటే ఆ విధంగా ఎక్సెస్ రెయిన్ఫాల్ పడినప్పుడు ఆ విధమైన సముద్రం పాలు కాకుండా మనము నలభై శాతమేమో ఎవాపరేషన్లోకి వెళ్ళిపోతుంది, నలభై శాతమేమో ఈ యొక్క నదీ ప్రవాహంలో కొట్టుకొని పోతుంది, ఇరవై శాతం మాత్రమే మనకు భూగర్భంలోకి ఇనుకుతుంది. ఇది అందరూ గమనించాలి. అంతేకాదు, ఈ ఎక్సెస్ రెయిన్ఫాల్ అన్నది మనకు ప్రతి సంవత్సరము మీరు గత ఐదు ఆరు ఏళ్ళు సంవత్సరాలలో మనకు ఈ యొక్క వర్షపాతం గిన మనము పరిశీలన చేస్తే ప్రతి సంవత్సరం మనకు ఏదో ఒక నదీ పరివాహక ప్రాంతాలలో ఎక్సెస్ పడుతుంది. గోదావరి నదీ పరివాహక ప్రాంతం అయితేనేమి, కృష్ణ అయితేనేమి, ఈ విధమైన పరివాహక ప్రాంతాలలో ఎక్సెస్ రెయిన్ఫాల్ పడినప్పుడు దీనిలో మనము చాలా సూక్ష్మంగా మనము ఏం చేయాలన్న దాంట్లో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉంది. అది మనము కొంచెము నిదానంగా ఆలోచన చేస్తే ఈ ఎక్సెస్ రెయిన్ఫాల్ పడిన దాంట్లో దాంట్లో సాయిల్ మీదే ఇరవై శాతమే మనకు పర్కులేషన్ అవుతుంది అంటున్నాం. అంతేకాకుండా మిగతా ఎనభై శాతము రన్ ఆఫ్ ఎవాపరేషన్ అయిన దాంట్లలోని మనము భూగర్భంలోకి లేకపోతే ఆ యొక్క వేస్టేజ్ కాకుండా మనము భద్రపరచుకోవాలనే దాంట్లో మాత్రము ప్రతి ఒక్క భూగర్భ జల వినియోగదారులు అందరూ దీంట్లో దృష్టి పెట్టాలి, కేంద్రీకరించాలి. దాన్నే మనం ఏమంటున్నాం అని అంటే హార్వెస్టింగ్ మెథడ్స్ అంటున్నాం. ఆ హార్వెస్టింగ్ మెథడ్స్ అని అంటేనే వర్షపు నీటిని మనము ప్రవహింప చేయకుండా మనము అక్కడిదక్కడనే ఎక్కడ పడిన వర్షపాతము అక్కడనే దాన్ని అరికట్టాలి, ప్రవహింపకుండా. అంటే అక్కడ యొక్క చిన్న కుంట అయితేనేమి, చిన్న చెక్ డ్యామ్ అయితేనేమి, పెద్ద రిజర్వాయర్ లాంటిది అయితేనేమి, ఈ విధమైన హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ కట్టి ఎంత వర్షపాతం అయితే మనకు ఎక్కువ పడుతుంది అనుకున్న దానికంటే నిల్వ సామర్థ్యము పెద్దగా పెట్టి ఆనకట్ట లాంటిదేమి, చెక్ డ్యామ్ అయితేనేమి, ఇంకుడు గుంతలు అయితేనేమి, ఇటువంటివి స్ట్రక్చర్స్ మనము కట్టుకుంటే వచ్చే వర్షాకాలంలో ఎంతటి విపరీతమైన ఎంతటి ఎక్సెస్ రెయిన్ఫాల్ అయినా కానీ మనకు అదే ప్రాంతంలో పడి అక్కడే ఇంకింపడేదానికి లేదా అక్కడే స్టోర్ చేయడానికి మనకు మంచి భవిష్యత్తు ఉంటుందన్నది ప్రతి ఒక్క భూగర్భ జల వినియోగదారులు యొక్క ఎక్సెస్ రెయిన్ఫాల్ పడి ఆ నదులు కొట్టుకుపోయినవి, అవి మునిగిపోయినవి అని అనేదానికన్నా దానికి ప్రత్యామ్నాయ ప్రణాళికలు మనము ఈ యొక్క ఎండాకాలంలోనే ఇప్పుడే మనము దాని మీద దృష్టి పెట్టి అవి అమలు పరిస్తే రేపు వర్షాకాలము ఎంత ఎక్సెస్ రెయిన్ఫాల్ పడ్డా కానీ, ఇప్పుడు నేను మొదటి పాయింట్లో చెప్పాను, నేను రాష్ట్రము మొత్తం మీద మనకు దాదాపుగా మినిమం తక్కువ తక్కువ రెండు శాతం నుండి ఇరవై శాతము దాకా మనకు ఎక్సెస్ రెయిన్ఫాల్ పడ్డదన్నాం. ఒక నిజామాబాద్ను మనం పరిగణలోకి తీసుకుంటే మనము గత సంవత్సరంలో ఈ యొక్క ఇరవై నాలుగు ఇరవై ఐదు రెయిన్ఫాల్ వర్షపాత సంవత్సర కాలంలో మనకు పదహైదు శాతం రెయిన్ఫాల్ ఎక్సెస్ పడింది. అంటే ఇక్కడ ఇంకోటి మీరు గమనించాలి, ఏ సందర్భము అని అంటారు. ఆ యొక్క సాయిల్ అనేది మనకు ట్వంటీ ఎంఎం రెయిన్ఫాల్ పడితే అది ఆ యొక్క భూమి లోపలికి ఇంకింపడేయడానికి దానికి సత్వం ఉంటుంది. దానికన్నా ఎక్కువ పడితే, ఎక్కువ వర్షపాతము తక్కువ కాలంలో పడిందనుకోండి, అప్పుడు అది లోపలికి ఇంకడానికి దానికి స్తోమత తగ్గి ప్రవాహం కింద మారుతుంది. అటువంటి సందర్భంలోనే మనం ఎక్సెస్ రెయిన్ఫాల్ అంటున్నాం. అదే వర్షపాతము ఆ ట్వంటీ ఎంఎం ప్రతిరోజు పడుతూ పోతుంటే ప్రతిరోజు భూమిలోకి ఇంకి మనకు భూగర్భ జలాల లభ్యత మనకు విరివిగా ఉంటుంది. కానీ ఇక్కడ మనకి ఏం జరుగుతుంది, అతి తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం పడుతుంది. ఆ సమయములలో అది ట్వంటీ ఎంఎంఏ ఆ యొక్క ఎంఎం పడ్డప్పుడు భూమి ఇంకిపడేయడానికి లేదా దాన్ని పొందుపరచుకోవడానికి స్తోమత సమర్థత గలది. కానీ ఎక్కువ రెయిన్ఫాల్ పడ్డప్పుడు ఏమైపోతుంది అని అంటే వర్షపాతం అంతా మనకు రన్ ఆఫ్లో వెళ్ళిపోతుంది. ఆ రన్ ఆఫ్లో వెళ్ళిపోయింది. ఇప్పుడు ట్వంటీ ఎంఎం కంటే ఎక్కువ పడింది కాబట్టి ఆ రన్ ఆఫ్ పోయేదాన్ని మనము అరెస్ట్ చేయాలి. ఎక్కడిదక్కడ మనము ఇంకుడు గుంతల ద్వారా, చెక్ డ్యాంల ద్వారా, లేకపోతే రిజర్వాయర్ల ద్వారా, లేకపోతే చెరువుల ద్వారా మనము దాని సామర్థ్యాలు పెంచి వర్షపాతం ఎక్కువ పడిందన్న దగ్గర ఇక్కడ మనము పొందుపరచుకోవాలన్నది ఇది చాలా ప్రాముఖ్యమైన విషయంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకు అని అంటే వినియోగము అనేది ఈ యొక్క స్టోరేజ్ని బట్టి ఉంటుంది. నువ్వు ఎంతైనా వినియోగించుకోవచ్చు, లభ్యత ఉన్నప్పుడు నువ్వు వినియోగించుకోవచ్చు. లభ్యత నీకు ఎప్పుడు దొరుకుతుంది అని అంటే ఇటువంటి ఎక్సెస్ రెయిన్ ఫాల్ పడి తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం పడ్డప్పుడు ఈ విధమైన భద్రతలు పొందుపరచుకోవడము, దాచిపెట్టుకోవడం అనేది మీరు కొంచెము ధనము ద్రవ్యము ఖర్చైనా కానీ ప్రతి ఒక్కరూ దీంట్లో మీరు భాగస్వాములు అవి ఎక్సెస్ రెయిన్ఫాల్ అన్నది మనము భద్రపరచుకుంటే వినియోగము మనము పూర్తిగా సద్వినియోగం చేసుకోవచ్చు అన్నది నా యొక్క విన్నపము.
మరి బాబు గారు, మీ విశ్లేషణ విన్న తర్వాత ఇప్పుడు మనకు అధికంగా పడ్డ పదిహేను శాతం వర్షపాతం ఏదైతే నిజామాబాద్ జిల్లాలో ఉందండి, ఈ వర్షపాతాన్ని మనం ఏ రకంగా కూడా ఉపయోగించుకోకుండా రన్ ఆఫ్లో వెళ్ళిపోయిందని చెప్తున్నారు, ప్రవాహంలో వెళ్ళిపోయిందని చెప్తున్నారు. మరి భూగర్భ జల వినియోగదారులు పడిన వర్షపాతాన్ని మనం పొందుపరచుకోలేం కాబట్టి వాళ్ళకి ఎట్లాంటి అవగాహన ఉండాలంటారు?
ఇందులో అవగాహన అనేది చాలా ప్రాముఖ్యము. అవగాహన ఉంటేనే దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి మనకు ఒక దారి అనేది కలుగుతుంది. అవగాహన రాహిత్యం వల్లనే మనం కొన్ని ఈ యొక్క అనర్థాలను చూస్తున్నాం. ఎక్సెస్ రెయిన్ఫాల్ పడ్డప్పుడు మనము చిన్న చిన్నగా తన శక్తి కొలది, తన సామర్థ్యం కొలది రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ అని అంటే రూఫ్ మీద, అంటే మనకు అర్బన్ ఏరియాలలో మనకు ఇల్లు ఉంటున్నాయి. అర్బన్ ఏరియాలలో ఉన్న ఇళ్లల్లో మన పైకప్పు మీద పడినదంతా మనము ఆ యొక్క ఇంకుడు గుంత ద్వారా మనము కొంతవరకు భద్రపరచుకోవచ్చు. అంటే డ్రైన్లో మురికి కాలువలో వెళ్లకుండా మనం చూసి మన వర్షపాతంలో పడింది మన దగ్గరనే మనము ఇంకుడు గుంత ద్వారా నిర్మించుకొని దాంట్లో మనము కొంత భద్రపరచుకోవచ్చు, కొంత శాతము. అంతేకాదు అంటే ప్రతి సమయమందు ప్రతి సందర్భం వర్షం పడ్డప్పుడల్లా ఇరవై శాతము భూగర్భంలోకి వెళ్తుంది. వెళ్ళిన ఎక్సెస్ రెయిన్ఫాల్ గురించే మనం ప్రస్తావన చేస్తున్నాం. ఆ ఎక్సెస్ రెయిన్ఫాల్లోనే మొదటిగా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ అది ఇంట్లోనే మనము ఇంకుడు గుంత నిర్మాణం చేసుకుంటాం. అంతేకాదు ఇంకుడు గుంతనే కాదు, వర్షపు నీరును మనము డైరెక్ట్గా స్టోరేజ్ చేసుకోవచ్చు. స్టోరేజ్ ట్యాంకును కూడా మనము తయారు చేసుకొని మనము దాంట్లో కూడా మన వర్షపు నీరును భద్రపరచుకోవచ్చు. భద్రపరచుకున్న వర్షపు నీరును కూడా మనం వినియోగించుకోవచ్చు. అది త్రాగడానికైనా వినియోగించుకోవచ్చు, లేదనంటే మన యొక్క నిత్యావసరాలకు కూడా మనము ఆ యొక్క స్టోరేజ్ చేసినది వినియోగించుకోవచ్చు. అర్బన్ ఏరియాలలో ఇది కంపల్సరీగా అమలుపరచాలన్నది నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అర్బన్ ఏరియాలోనే కాదు, కమ్యూనిటీ పరంగా కూడా మనము కొన్ని సందర్భాలలో ఆ యొక్క హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ను మనము ఏర్పాటు చేయాలన్నది మా యొక్క భూగర్భ జల శాఖ నుండి విజ్ఞప్తి.
కమ్యూనిటీ కాకుండా కానీ ప్రభుత్వ పరంగా చాలా రిజర్వాయర్స్ కడతా ఉంది, చాలా ద్రవ్యము వెచ్చించి దానికి చేస్తా ఉన్నది. అంతేకాదు దానికి సమంగా ప్రజల భాగస్వామ్యము ఇంకా ఎక్కువ ఇన్వాల్వ్ అయితే ఈ రన్ ఆఫ్ను తగ్గించి మనము ఈ యొక్క హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ ద్వారా మనము భద్రపరచుకోవచ్చు అన్నది నేను మరీ మరీ నొక్కి ఒక్క నుంచి మీ అందరికీ విన్నవించుకుంటున్నా.
అంటే ఇప్పుడు శ్రీనివాస్ బాబు గారు, అధిక వర్షపాతం పడింది కాబట్టి అధిక భూగర్భ జలాలు ఉన్నాయని అపోహపడటం అంటారా, లేకపోతే ఇది వాస్తవం అంటారా?
దీంట్లో మనము రెండు విధాలుగా మనము అంటే పాజిటివ్గా థింక్ చేయొచ్చు, అటు నెగిటివ్గా థింక్ చేయొచ్చు. అధిక వర్షపాతము పడినదన్నది మనకు లెక్కలకు మాత్రమే ఉన్నది. ఇప్పటిదాకా మనం ప్రస్తావనించుకున్నది అది. అధిక వర్షపాతము మనకు లెక్కలలోనే ఉన్నది, కానీ భూగర్భములోకి ఎంత ఇనికింది, రన్ ఆఫ్లో ఎంత వెళ్ళినది అన్నది మాత్రం ఎవ్వరు పరిగణలోకి తీసుకుంటలేరు. దాంట్లో నష్టాన్ని ఎక్కువ జరుగుతూ ఉంది. అందుకనే ప్రతి ఒక్కరూ మేము కూడా అంటున్నాము, ఏమంటున్నాము, పదహైదు శాతం ఎక్కువగా వర్షపాతము నమోదైనది అని అంటున్నాము. అంటే పడవలసిన దానికంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై శాతం పడింది, కొంచెము ఉత్తర తెలంగాణలో అయితే పదహైదు నుండి ఇరవై ఐదు శాతం పడింది, దక్షిణ తెలంగాణ అయితే ఇంకా అంతకన్నా ఎక్కువ పడిందని మేము విశ్లేషణ చేశాము. కానీ ఎక్కువ పడిన శాతాన్ని మనం ఎంతవరకు సద్వినియోగం చేసుకున్న దాంట్లోనే మనము వినియోగించడానికి మనకు అవకాశం ఉంటుంది. అది చాలా గమనించాలి. అది రైతు సోదరులైనా కానీ భూగర్భ జల వినియోగదారులని ఈ యొక్క విశ్లేషణ ఉంటేనే మనకు వినియోగంలో మనకు అవగాహన పెరుగుతుంది. లేదంటే దాన్ని వాడుకలో ఎంతవరకు సామర్థ్యంగా మనం వాడుకోవచ్చు అన్న దాంట్లో మనము ముందుకెళ్తాం. ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క ఇంత గట్టిగానంటే ప్రతి సంవత్సరం గత ఐదారేళ్ల నుండి వర్షపాతం ఎక్కువ వస్తూ ఉంది. కొన్ని సందర్భాలలో చెరువులు తెగిపోయినాయి, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్లే కూడా తెగిపోవడానికి దగ్గర దగ్గరగా వెళ్ళి దాని నుండి ప్రమాదం నుండి మనం గట్టెక్కడం జరిగింది. అంటే అంతటి విస్తారమైన వర్షాలు తక్కువ సమయంలో పడి దాన్ని మనము సముద్రం పాలైనాయి. అటువంటిది కాకుండా ఉండాలి అని అంటేనే మనము ఇప్పుడు హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ అంటున్నాము. అందుకనే అపోహనే అని అంటున్నాము. ఎక్సెస్ రెయిన్ఫాల్ పడిందే కానీ దాన్ని భద్రపరచుకోవడంలో విఫలమైనాము కాబట్టే అది పడినా కానీ మనకు దాన్ని అపోహనే అని అంటున్నాం. అంటే దాన్ని యూటిలైజేషన్ లేక మనకు రావట్లేదు, సముద్రం పాలైంది అది, మనము మనం వాడుకోలేక దాన్ని వ్యర్థంగానే మనకున్నది. కానీ పడినదని మనం ఎక్కువగా వాడుతున్నాం. అందుకనే ఇక్కడ మనకు భూగర్భ జలాల మీద ఈ ఎండాకాలంలో అధిక ఒత్తిడి ఏర్పడి భూగర్భ జల మట్టము క్రమేపీ కిందకి పడిపోతా ఉన్నది అన్న దాంట్లో వినియోగదారులందరూ గుర్తెరగాలి.
అంటే మీ విశ్లేషణ తర్వాత మన భూగర్భ జల వినియోగదారులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అధిక వర్షపాతం పడింది కానీ మనకు వినియోగంలో లేదు అని అర్థం చేసుకోవాలి. మరి రైతు
తప్పకుండా తప్పకుండా అది అవును.
మరి రైతు సోదరులు, భూగర్భ జల వినియోగదారులు దీన్ని గమనిస్తారని ఆశిద్దామండి. మరి శ్రీనివాస్ బాబు గారు, భూగర్భ జలాల అధిక వినియోగంపై మరి ఎలాంటి నియంత్రణ చర్యలు భూగర్భ జల వినియోగదారులు చేయాల్సిన అవసరం ఉందంటారు?
దీంట్లో కొంత కఠినమైన కానీ అర్థం చేసుకోవాల్సిన విషయం చాలా ఉంది. అంటే భూగర్భ జలాలు అధిక వినియోగము అన్న పదము మనం వాడుతున్నాం. అధిక వినియోగము అని అంటే అక్కడ అవసరానికి మించి వాడుతున్నామా, లేకపోతే అక్కడ అవైలబిలిటీ ఉన్నదానికన్నా ఎక్కువ వాడుతున్నాం అన్నది రెండు విడివిడి ప్రశ్నలు. కాబట్టి ఇక్కడ మనము ఏది ఏమైనప్పటికీ ఉన్న దాంట్లో ఎక్కువగా వాడమైనా కానీ లేకపోతే అవసరానికి మించి వాడడమైనా కానీ ఒత్తిడి మాత్రము భూగర్భ జలాల మీద పడుతుంది. ఈ ఒత్తిడి భూగర్భ జలాల మీద పడేది మనము తగ్గించాలి అని అంటే భూగర్భ జల వినియోగదారులందరూ ఈ యొక్క చిన్న విశ్లేషణ చేసుకోవాలి. దాంట్లో మొదటిగా ఇండిస్క్రిమినేటెడ్ డ్రిల్లింగ్ అంటున్నాం. అంటే విచ్చలవిడిగా బోర్లను నిర్మాణం చేయడం. అది ఎప్పటి నుండో వస్తూ ఉంది, విచ్చలవిడిగా బోర్లను నిర్మాణం అంటే ఒక సైంటిఫిక్గా దీన్ని నిర్మించుకుంటేనే మనకు మంచిది, లేకపోతే మనకు ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. అంటే భూగర్భ జలాల మీద ఒత్తిడి ఏర్పడి అతి త్వరగా అవి అందుబాటులో ఉండకుండా మనకు కొంతవరకు నిరాశ చెందించే సమయము సందర్భాలు వస్తాయి. కాబట్టి వాటిని అధిగమించాలి అని అంటే మనము ఈ ఇండిస్క్రిమినేట్ డ్రిల్లింగ్ అనేది జరగకూడదు. అంటే ఎవరికి పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ అవసరానికి మించినగా వినియోగించుకోవడం అనేది మనము ఆలోచన చేయవలసిన వాళ్ళమై ఉంటాం. అంతేకాదు, ఒక బోరుకు ఇంకొక బోరుకు కొంత వ్యత్యాసము అనేది ఉంటేనే మనకు మంచిది అన్నది సైంటిఫిక్గా మనము భూగర్భ జల శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ఒక బోరు అక్కడ ఆల్రెడీ వినియోగంలో ఉంటే దాని యొక్క పరిసర ప్రాంతాలలోనే ఇంకొక బోరును వేస్తే అది షేరింగ్ ఆఫ్ వాటర్ అవుతుంది. అక్కడ ఒక బోరుకే సామర్థ్యం గల ప్రాంతము రెండు బోర్లలో ఏమైపోతుందంటే నీటిని రెండు షేర్ చేసుకొని దాంట్లో కొంత దీంట్లో కొంత వస్తుంది. కాబట్టి బోరు యొక్క సామర్థ్యము అంటే ఈల్డ్ అనేది మనకు తగ్గిపోతుంది. కాబట్టి ఇది కూడా మనము గమనించాలి. మూడవది డెప్త్. ఈ శాస్త్రీయ పరంగా మనకు భూగర్భ జలాలను వెలికి తీయడంలో డెప్త్ కూడా మనము కొంతవరకు పరిగణలోకి తీసుకోవాలి. అంటే ఎందుకు అని అంటే మనము దీంట్లో రెండు రకాల మనకు భూగర్భ జలాలు లభ్యత ఉంటాయి. అంటే dynamic resource, static resource. Dynamic resource అని అంటే ప్రతి వర్షాకాలము అతి తక్కువ పొరలలో, అతి తక్కువ లోతులో ఉన్న పొరలలోటి వర్షపు నీరు ఇనికి మళ్ళీ మనము బావుల ద్వారా అయితేనేమి బోర్ల ద్వారా అయితేనే మనం వెలికి తీసుకొని మనం వినియోగించుకుంటాం. అది వంద అడుగులు కావచ్చు, రెండు వందల అడుగులు కావచ్చు, మూడు వందల అడుగులు కావచ్చు. దాంట్లో శాస్త్రీయ పరంగా మనము నాలుగు వందల అడుగుల వరకు దాన్ని డైనమిక్ రిసోర్సెస్ వాటర్గా, భూగర్భ జలాలుగా నిర్ధారించి, అంటే నూట ఇరవై మీటర్ల వరకు మనము డైనమిక్ రిసోర్స్గా వర్షపు నీరు పడినప్పుడు దాంట్లో ఇనుకుతాయి, దానిని మనము వాడుకునేది, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మనం వర్షపు నీరు పడుతుంది. ఈ విధమైన సైక్లిక్ ప్రాసెస్ లాగా జరుగుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆ యొక్క వినియోగము భూగర్భ జలాల వినియోగం నాలుగు వందల అడుగుల దిగువన వెళ్తున్నామో, అంటే అది స్టాటిక్ రిసోర్సెస్ను మనము వాడుతుంటున్నాం. ఈ స్టాటిక్ రిసోర్సెస్ను వాడుతున్నప్పుడు ఏమైపోతుందనంటే ఆ ఎక్విఫర్ యొక్క లేదా ఆ పొర బలహీన పడినప్పుడు మళ్ళీ దాంట్లోకి నీరు ఇంకింపజేయాలనంటే చాలా కష్టసాధ్యమైన పని. అంటే ఇంత నాలుగు వందల అడుగులకు దిగువన వచ్చిన ఆ వర్షపాతం వెళ్ళాలనంటే అది కొంత సమయం పడుతుంది. అంతలో పై పొరల ద్వారానే మనం భూగర్భ జలాలను వెలికి తీస్తాము. కిందలో ఉన్న నాలుగు వందల అడుగుల కన్నా దిగువలో ఉన్న ఆ యొక్క పొర నుండి మనం నీళ్ళని తీసి దాన్ని మళ్ళా రీఛార్జ్ చేయాలంటే సమయం ఉండదు. కాబట్టి ఆ యొక్క స్టాటిక్ రిసోర్స్ని వాడుకుంటా పోతే ఒక ఫైన్ డే అంటే లాస్ట్కు ఆ యొక్క పొరంతా ఎండిపోయి ఆ యొక్క వ్యాక్యూమ్ లాగా ఏర్పడి కొన్ని అంటే దుష్పరిణామాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి డెప్త్ను కూడా మనము తక్కువలో తక్కువ మ్యాక్సిమంగా నాలుగు వందల అడుగుల కన్నా ఎక్కువ వేయకూడదన్నది ఆ డెప్త్ కూడా ఉంటుంది. అంతేకాదు పంపింగ్ అవర్స్ కూడా మనము పరిగణలోకి తీసుకోవాలి. మనము ఇష్టం వచ్చినట్టుగా దాన్ని పది గంటలు, పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు కంటిన్యూగా మోటార్ను వాడితే ఆ యొక్క భూగర్భ జలాల లభ్యత అక్కడ తక్కువ అయిపోయి మొదటి గంటలో వచ్చిన నీరు మూడవ గంటలో, నాలుగో గంటలో, పదో గంటలో అంత సామర్థ్యంగా బయటికి రాలేకపోవచ్చు. అందుకని మన యొక్క డెప్తే కాదు, పంపింగ్ అవర్స్ను కూడా మనము అక్కడ రెగ్యులేట్ చేయాలి. నాలుగు గంటలు, ఆరు గంటల వరకే మనం ఒకసారి ఒక పర్యాయం వేసుకొని మళ్ళీ తర్వాత దానికి విశ్రాంతిని ఒక పది పన్నెండు గంటలు ఇచ్చి మళ్ళీ అక్కడంతా భూగర్భ జలాలు అక్కడ ఏర్పడిన తర్వాత మళ్ళీ ఒక ఎనిమిది పది గంటల తర్వాత మళ్ళీ ఒక మూడు గంటలు నాలుగు గంటలు వేసుకుంటే దాని మీద ఎటువంటి ఒత్తిడి పడదు. అంతేకాదు మనము ఆ యొక్క వ్యవసాయదారులు అయితే మనకు రబీలో వెట్ క్రాప్స్ వేస్తారు, ఖరీఫ్లో వెట్ క్రాప్స్ వేస్తారు. ఖరీఫ్లో వెట్ క్రాప్స్ అంటే వర్షాకాలంలో మనం వెట్ క్రాప్స్ వేస్తే కొంతవరకు మనకు మంచిదే, కానీ ఈ ఐడి క్రాప్స్ ఎండాకాలంలో పండే పంటలను మనం తప్పనిసరిగా మనము ఐడి క్రాప్స్ వాడాలన్నది. ఎందుకంటే ఎండాకాలంలో భూగర్భ జలాల లభ్యత కొంతవరకు తగ్గుతుంది, భూగర్భ జలాల మూమెంట్ కూడా తగ్గుతుంటుంది. కాబట్టి అక్కడ మనము కొంత ఎండాకాలంలో ఐడి క్రాప్స్ అని అంటే మనకు ఆరుతడి పంటలు వేయడం అనేది మనము ఈ విధమైన చేంజెస్ను మనము చేసుకుంటా పోతేనే భూగర్భ జలాల అధిక వినియోగం అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది.
మరి శ్రీనివాస్ బాబు గారు, మీరు చెప్తున్నారు అధిక లోతులో బోరుబావులు వేసి ఆ నీటిని వాడుకోవడం వల్ల మనకు ఎలాంటి ఉపయోగం లేదని చెప్తున్నారు. ఈ అధిక లోతు నుంచి తీసిన నీళ్ళని రైతులు కానీ లేకపోతే భూగర్భ జల వినియోగదారులను వాడుకుంటే ఎట్లాంటి దుష్ప్రభావాలను ఎదుర్కొంటారండి?
ఇది చాలా లోతుగా మనము ఈ యొక్క విశ్లేషణ చేయవలసిన సమయము, సందర్భము. ఎందుకు అనంటే నేటి తరంగంలో, నేటి జీవన విధాన శైలిలో ఒక్కొక్క బోరు దర్దాపుగా ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల అడుగులు, అది వ్యవసాయానికైనా కానీ అంతే వేయడానికి ధైర్యం చేస్తున్నారు, అటు డ్రింకింగ్ వాటర్కైనా చేస్తున్నారు. ఇంత దిగువలో ఉన్న నీటిని మనం వెలికి తీస్తే ఆ స్టాటిక్ రిసోర్సులలో ఆ యొక్క మినరల్ డెన్సిటీ ఎక్కువగా ఏర్పడి దుష్పరిణామాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎందుకు అని అంటే ఆ యొక్క రాతి పొరలల్లో ఉన్న నీటిని మనము ప్రతి కంటిన్యూగా మనము సంవత్సరాల కొలది మనము దాన్ని వెలికి తీసినందువలన వర్షపు నీరు ఇనకక ఆ యొక్క నీటి సామర్థ్యము తగ్గి ఆ నీటిలోనే మనకు ఆ చుట్టుపక్కల ఉన్న యొక్క రాక్స్, మినరల్స్ దాంట్లో మిళితమయ్యి మినరల్ డెన్సిటీ ఎక్కువైపోయినప్పుడు అది ఆ యొక్క నీటి యొక్క నాణ్యత పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ నీటి నాణ్యత పడిపోయినప్పుడు దానివల్ల మనము అంత లోతుల నుండి తాగుతాము. ఆ విధమైన ఏ విధంగా ఉంటుందో మనకు తెలియదు, కానీ మనం మాత్రము ఆ నీటిని తాగడానికైనాను వ్యవసాయానికైనా వినియోగించుకుంటాము. వ్యవసాయానికి వినియోగించుకుంటే దాంట్లో ఉన్న మినరల్ డెన్సిటీ బట్టి ఆ యొక్క దిగుబడి తక్కువవుతుంది. లేదంటే తాగడానికి వాడుకుంటే ఆ యొక్క ఏ కాంపోజిషన్ బట్టేసి మనకు శారీరకంగా కొన్ని అనర్థాలు రావచ్చు. అంటే ఫ్లోరిన్ ఎక్కువ కావచ్చు, లేకపోతే వ్యవసాయ పరంగా చూస్తే నైట్రేట్స్ ఉండొచ్చు. ఈ విధమైన విశ్లేషణలు దాంట్లో నుండి మనకు సైంటిఫిక్గా మనం ప్రూవ్ చేయబడ్డది. కాబట్టి నాలుగు వందల అడుగుల కన్నా దిగువలో ఉన్న నీటిని మనము వెలికి తీస్తే దాన్ని మళ్ళీ వాటరు, రెయిన్ వాటర్ ద్వారా దానికి అవి మళ్ళీ రీఫిల్ చేయాలి అని అంటే మనకు చాలా సమయం పడుతుంది. కాబట్టి ఆ యొక్క స్టాటిక్ రిసోర్సెస్ని మనం ముట్టకుండా ఉంటే, దాన్ని తీయకుండా ఉంటేనే మనకు మంచిదన్నది. ఇటువంటి దుష్పరిణామాల నుండి మనం బయటపడవచ్చు అన్నది నేను ఈ యొక్క సందర్భంగా భూగర్భ జల వినియోగదారులకు లోతులో ఉన్న నీటిని తాగడము లేకపోతే వ్యవసాయానికి వాడడం వలన కొంతవరకు హాని ఉంటుందన్నది శాస్త్రీయ పరంగా ప్రూవ్ అయినదని, అంత లోతుకు వేయొద్దన్నది నేను ఒక సలహాను అందిస్తా ఉన్నాను.
మరి శ్రీనివాస్ బాబు గారు, మీరు నిజామాబాద్లో కురిసిన వర్షపాతము, భూగర్భ జలాల లభ్యత, అదేవిధంగా రైతు సోదరులు, భూగర్భ జల వినియోగదారులు ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా ముందస్తు కాలానికి మనం ఎట్లా సంసిద్ధత కావాలనే విషయాలు తెలియజేసి మరి రైతు సోదరులకు, భూగర్భ జల వినియోగదారులకు అవగాహన కలిగించినందుకు మీకు ఆకాశవాణి తరఫు నుండి, అదేవిధంగా రైతు సోదరులు, భూగర్భ జల వినియోగదారుల తరఫు నుండి ధన్యవాదాలండి.
రైతు శ్రోతలందరికీ ధన్యవాదములు.
ఇంతవరకు మీరు భూగర్భ జలాల లభ్యత, వినియోగం మరియు సుస్థిరాభివృద్ధికి చేపట్టవలసిన చర్యల గురించి నిజామాబాద్ జిల్లా భూగర్భ జల శాఖ అధిపతి శాస్త్రవేత్త పి శ్రీనివాస్ బాబు గారితో పరిచయం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక పాట వింటారు.
కాట్ల కాట్లదే పీట కాట్లదే పీటే కాట్ల కాట్లదే పిట్టే
కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
పిట్టే కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
కరుమ మెరుగాలి ఎల్లా ఉరిలా వడ్డాద కరుమ మెరుగాలి ఎల్లా
కరుమ మెరుగాని అల్లా ఊరిలో వడ్డాదో కరుమ మెరుగాని
ఎల్లా వడ్డాద కరుమ మెరుగాలి ఎల్లా
ఊరిలో వడ్డాదో కరుమ మెరుగాని
లా ఉరిలా వడ్డాద కరుమ మెరుగాలి ఎల్లా
ఊరిలో వడ్డాదో కరుమ మెరుగాని
లా భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల పిట్టే
భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల
పిట్టే భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల పిట్టే
భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల పిట్టే
బూదులెరుగాని ఎల్లా ఉరిలా వడ్డాద బూదులెరుగాని ఎల్లా
బూదులెరుగాని అల్లా ఊరిలో వడ్డాద బూదులెరుగాని
లా బూదులెరుగాని ఎల్లా ఉరిలా వడ్డాద బూదులెరుగాని ఎల్లా
బూదులెరుగాని అల్లా ఊరిలో వడ్డాద బూదులెరుగాని
లా ఉరిలా వడ్డాద బూదులెరుగాని ఎల్లా
ఊరిలో వడ్డాద బూదులెరుగాని
లా ఉరిలా వడ్డాద బూదులెరుగాని ఎల్లా
ఊరిలో వడ్డాదే బూదులెరుగాని
లా సారా సారాల పిట్టే సారాల పిట్టే సారా సారాల పిట్టే
సార సారాల పిట్టే సారాల పిట్టే సార సారాల
పిట్టే సారా సారాల పిట్టే సారాల పిట్టే సారా సారాల పిట్టే
సార సారాల పిట్టే సారాల పిట్టే సార సారాల పిట్టే
సరుస మెరుగాని అల్లా ఉరిలా వడ్డాదో సరుస మెరుగాని అల్లా
సరుస మెరుగాని అల్లా ఊరిలో వడ్డాదే సరుస మెరుగాని
అల్లా సరుస అల్లా ఉరిలా పడ్డాదే సరుస మెరుగాని అల్లా.
సరుస మెరుగాని అలా ఉరిలో పడ్డాదే సరుస మెరుగాని అలా.
లా ఉరిలా పడ్డాదే సరుస మెరుగాని అల్లా.
సరుస మెరుగాని అలా ఉరిలో పడ్డాదే సరుస మెరుగాని అలా.
లా సుఖ సుఖాల పిట్టే సుఖాల పిట్టే సుఖ సుఖాల పిట్టే.
సుఖ సుఖాల పిట్టే సుఖాల పిట్టే సుఖ సుఖాల పిట్టే.
సుఖములెరుగాని అల్లా ఉరిలా పడ్డాదో సుఖములెరుగాని అల్లా.
సుఖము ఎరుగాని అలా ఉరిలో పడ్డాదే సుఖములెరుగాని అలా.
లా ఉరిలా పడ్డాదో సుఖములెరుగాని అల్లా.
ఉరిలో పడ్డాదే సుఖములెరుగాని అలా.
లా ఉరిలా పడ్డాదో సుఖములెరుగాని అల్లా.
ఉరిలో పడ్డాదే సుఖములెరుగాని అలా.
మీరు విన్న పాటతో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం.